నమస్కారం టు న్యూస్ న్యూస్ నేను మీ ద ఈ కార్యక్రమం ఐదు రోజుల తర్వాత మళ్ళీ మీరు గ్రామాల్లోకి వెళ్ళి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అంతా కూడా మీకు చెప్పడం జరిగింది దాన్ని ఉద్దేశించి మన గౌరవ ఎంపీపీ గారిని సూచనలు సలహాలు ఇవ్వాల్సి మరి వారం రోజులుగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు మరి దీని యొక్క ఆవశ్యకతను కూడా మనం మీటింగ్లో కూడా చెప్పుకోవడం జరిగింది మరి మొన్ననే ఒక మాస్టర్ చెప్పారు ఆయన ఆలది వాళ్ళ మురళి గారండి రాజశేఖర్ గారు ఒక మంచి విషయం చెప్పారు ఇవాళ మనం మన కుటుంబం గురించి లేదా సమాజం గురించి లేకపోతే మన ఇంటి దగ్గర పెంచుకునే పెంపుడు జంతువుల గురించి ఆలోచిస్తూ ఉన్నాం తప్ప మనం వ్యక్తిగతంగా ఆలోచించట్లేదు మన వ్యక్తిగత స్వార్థం ఆస్తులు సంపాదించడానికి మరో కారణానికో ఉండకపోయినా మన సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబానికి కానీ సమాజానికి కానీ మన పెంపుడు జంతువులు కూడా మరి మేలు జరగాలంటే వ్యక్తిగతంగా మనంతా కూడా ఈ ఆరోగ్యాన్ని పాటించాలి మరి మందులు కొనుక్కుని ఏవో తినేసే ఆహారాలు తీసుకుంటేనే ఆరోగ్యం కాదు మరి ఇలాంటి మరి దేశంలోనే ప్రధానమంత్రి గారు తలపెట్టిన ఈ కార్యక్రమం యోగా కార్యక్రమం మీరందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మీ మీ గ్రామాల్లో అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా మమేకమై ఎందుకంటే ఎక్కువ మహిళా మహిళలు ఉన్న కూడా మీరంతా కూడా మరి ఆడవాళ్ళని కూడా దీంట్లోకి భాగస్వాములు చేసి మగవాళ్ళకు కూడా వారికి కూడా దీని మీద పూర్తి స్థాయిలో మరి యోగా నేర్పించి కార్యక్రమం చేసి మరి జూన్ ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నం వేదికగా ఐదు లక్షల మందితో మరి గౌరవ ప్రధానమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి మహత్తరమైన కార్యక్రమం మరి తలపించ తలపెట్టారు కాబట్టి ఈ కార్యక్రమం యొక్క ఆవశ్యకతని గ్రామాల్లో కూడా తెలియజెప్పండి అదే రకంగా గౌరవ శాసనసభ్యురాలు కూడా దీని మీద పూర్తి స్థాయి మరి అధికారులందరినీ కూడా పిలిచి మండలంలో అందరికీ కూడా పరిపూర్ణమైన ఆరోగ్యం ఉండాలి వారి యొక్క వ్యక్తిగత జీవితం బాగుండాలి యోగా నేర్పించండి చెప్పి చెప్పడం దానికి సంబంధించి ఆయా రకాల ఏ అయితే మీరు ఆ సపోర్ట్ కావాల సపోర్ట్ అంతా ఇవ్వండి అని చెప్పి అధికారులను ఆదేశించడం మరి మాకు కూడా తెలియజేయడం మరి మేమీద ఇవంతా కూడా మరి ఈలేసరం మండలంలో ఈ నియోజకవర్గంలో ఎలా జరుగుతుందో తెలియదు కానీ ఈలేశ్వరం మండలంలో గౌరవ ఎంపిక గారి మరి ఆధ్వర్యంలో మీరంతా కూడా చక్కగా దీని మీద దృష్టి పెట్టి మరి యోగా మీరంతా కూడా ట్రైనర్స్ అని చెప్పి భావిస్తూ ఉన్నాం మరి ఆయా గ్రామాల్లో ఉన్న మరి లీడర్స్ కానీ ప్రజలందరినీ కూడా మమేకం చేసి ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా విజయవంతం చేయండి తద్వారా వారి యొక్క ఆరోగ్యాలు వారి యొక్క జీవిత విధానంలో మార్పులు తీసుకురావడానికి దోహదపడాలని చెప్పి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎంపీ గారు కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటూ మరి ట్రైనర్స్గా వచ్చిన మరి మాస్టర్లందరికీ కూడా మరి నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మరి అలాగే సోషల్ మీడియా వరకు కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అందరి మౌన మూలంలో ఉన్న ప్రజలందరికీ కూడా చేరువేయేలాగా కూర్చోవాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ले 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 बाबा मामा को ले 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 ले

de climate